భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని చలివేంద్రం ప్రారంభించడం జరిగింది. ఎండలు విపరీతంగా ఉండడంతో దాహార్తులకు ఉపయోగపడే విధంగా గత ఐదు సంవత్సరాల నుండి చలివేంద్రం ఏర్పాటు చేయడం ఎంతో పుణ్యకారమని మేమన్నాం టీం చైర్మన్ లయన్ నీలి ప్రకాష్ తెలుపుతూ చిన్నారికి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చర్ల ఎస్ఐ సూరి, పిఎస్ స్టాఫ్, మేమున్నాం టీం సభ్యులు, పరిసర ప్రాంత ప్రముఖులు పాల్గొన్నారు.
మళ్ళీ అటు పోతే ఇబ్బంది అవుతుంది కదా, ఇటే ఉండాలా.
డిస్పోజ్ గ్లాస్ లేదా? గ్లాస్ గ్లాస్ ఉందా?
ఇప్పుడు అయిపోయిన తర్వాత మళ్ళీ కూల్ వాటర్ ఫిల్ చేస్తారా?
సండే వరకు ఇది పెడతాను సార్. రేపటి నుంచి మిగతా ఆరు రోజులు ఇవి ఉన్నాయి.
యాక్చువల్గా వీటికంటే అయ్యే మంచిది,
యాక్చువల్గా ఇదే బాగుంటుంది సార్, చల్లగా క్లియర్ ఉంటుంది.
కుండ వాటర్ మంచిది.
అంటే సండే వరకు కొద్దిగా ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, సరిపోని.
ఎనిమిది కుండలు ఉంటాయి. ఎవ్రీ ఇయర్ ఉంటుంది. ఎనిమిది సంవత్సరాలు పెడుతున్నాం.
సార్
అవునా? నేను చూసిందా?
చూస్తారు కానీ అబ్జర్వ్ చేస్తారు. తొమ్మిది సంవత్సరాల నుండి మరి ధనకొండ చిన్నారి ఈ సంతకు వచ్చే జనాలకి ఎండ మండు టెండలో తిరుగుతున్న ప్రజానికానికి ఉపయోగపడే విధంగా ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. మరి వాళ్ళ కీర్తిశేషులు వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరి పేరు మీద ప్రతి సంవత్సరం సొంత ఖర్చులతో వేరే ఏ విధమైన డొనేషన్స్ తీసుకోకుండా ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం ఎంతో సంతోషదాయకం. ప్రజలందరికీ మంచిగా ఉపయోగపడుతుంది. సంతకు వచ్చే జనాలకు కానీ ఈ ఆదివారం మామూలు రోజుల్లో వచ్చే ప్రజలకు కూడా ఎండలో వచ్చిన వాళ్ళకి ఇది అందరికి ఉపయోగించుకోవాలని, అదేవిధంగా ఇంత మంచి పని చేస్తున్న చిన్నారికి అభినందనలు తెలియజేయడానికి మీకోసం మేము ఉన్న సభ్యుల నుంచి అతనికి అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.